हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ గ్రేడెడ్ ముర్రా జాతి గేదె అమ్మకానికి అనేది ఉంది. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ రకంగా మీ దగ్గర ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు మీరు వీడియోలు తీసి పంపించండి. సో ఇక్కడ ఏమవుతుందంటే అందరికీ సారీ అండి, ఫస్ట్ పాయింట్, ఈ వీడియోస్ చాలా వచ్చి ఆగిపోయి ఉన్నాయి. మనకు వేరే కొత్త 3 ఛానల్స్ మీద పనిచేస్తున్నాం కాబట్టి వీటి మీద ఫోకస్ చేయలేకున్నాం. ఇలాంటి వీడియోస్ మీరు ఇంతకుముందు పంపించేటప్పుడు రోజుకు 10-12 వీడియోలు అప్లోడ్ చేసుకునే వాళ్ళం. కానీ ఆ పరిస్థితి ఇప్పుడు లేదు, కుదరటం లేదు టైము. సో అందుకనేసి ఒకవేళ మీరు వీడియోలు పంపించి ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. అన్నీ ఒక్కసారిగా చేయాలంటే కుదరటం లేదు. సో బెటర్ ఆప్షన్ మీరు వీడియోలు పంపించిన తర్వాత ఫోన్ చేయండి. సో దానికోసం అందరికీ సారీ అండి, ఆ వీడియోస్ చాలా ఉన్నాయి, ఆగిపోయి ఉన్నాయి, నాకు టైం సెట్ కావటం లేదు చేయడానికి. సో అదే అండి విషయం వచ్చేటప్పటికి. ఇకపోతే ఇది వచ్చేసి మనకు ఇక్కడ కనిపించే గేదె ఇంకొక 20 రోజుల్లో అయినేస్తుంది, సూడి మీద ఉందనేసి చెప్తా ఉన్నారు. పాల విషయానికి వస్తే రోజువారీగా 11 లీటర్లు అనేది పాలు ఇస్తుంది అనేసి బ్రదర్ చెప్పినారండి. అలాగే ఇది ఈత కాలం వచ్చేసి 4వ ఈతలో ఉంది. ఇప్పుడు ఈనితే 4వ ఈత, 3 ఈతలు అయిపోయింది. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా గుడివాడ దగ్గర అమనపూడి అనేసి రాసినారు. అమనపూడి గొంగలపూడి, అమనపూడి విలేజ్, గొంగలపూడి అది ఉండొచ్చు. సో అడ్రస్ అయితే మీ స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఇది గుడివాడ దగ్గరలో అయితే ఉంది. 20 రోజుల్లో ఈనేస్తుంది, 11 లీటర్లు పాలు ఇస్తుంది. 4వ ఈతలో ప్రస్తుతానికి ఈనితే. ధర వచ్చేసి 95,000గా బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. మీరు గేదె దగ్గరికి వెళ్ళేసి చూసిన తర్వాత బేరాలు అనేటివి చేసుకోవచ్చు. 95,000, 11 litres milk capacity, 4th lactation, 20 days delivery time. ఇది గుడివాడకు దగ్గరలో అనేది ఈ గేదె అమ్మకానికి ఉంది.